Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా, రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా. రక్షణలోని ఆనందం, రక్షణలోని ఆనందం అనుభవించితివా, నీ అనుభవమిదియేనా? అనుభవించితివా, నీ అనుభవమిదియేనా? రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా. రక్షణలో గల ఆనందం లక్షలలో ఇలా లేదుగా. రక్షణలో గల ఆనందం లక్షలలో ఇలా లేదుగా. ఆత్మరక్షణ పొందిన వారి ఆత్మరక్షణ పొందిన వారి ఎంతో ధన్యులుగా వారి బ్రతుకే ధన్యముగా, ఎంతో ధన్యులుగా వారి బ్రతుకే ధన్యముగా. రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా, రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా. రక్షణ పొందుట ఎంతో భాగ్యం, రక్షణ లేనిదే నరకముగా. రక్షణ పొందుట ఎంతో భాగ్యం, రక్షణ లేనిదే నరకముగా. రక్షించి నిన్ను నీ స్థితి మార్చ, రక్షించి నిన్ను నీ స్థితి మార్చ, నీ రాజకు యేసుగా నిన్ను రమ్మని పిలచెనుగా, నీ రాజకు యేసుగా నిన్ను రమ్మని పిలచెనుగా. రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా, రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా.
రక్షణ ఈ చోట కొరకే క్రీస్తు రిక్తునిగా ఇలా కోచెనుగా. రక్షణ ఈ చోట కొరకే క్రీస్తు రిక్తునిగా ఇలా కోచెనుగా. అందరి రక్షణ కొరకే క్రీస్తు, అందరి రక్షణ కొరకే క్రీస్తు రక్తము కార్చెనుగా. చివరి బిందు వరకును రక్తము కార్చెనుగా. చివరి బిందు వరకును.
యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
ఇక నాలుగవది, చచ్చిపోయిన వాళ్ళ దయ్యాలు అవుతారా? ఆలోచన, చచ్చిన వాళ్ళు దయ్యాలు అవుతారా? అవుతారన్న వాళ్ళు చేయొత్తండి. చచ్చిన వాళ్ళు దయ్యాలు అవుతారన్న వాళ్ళు చేయొత్తండి. ఇద్దరే ఎత్తారు. మీరు సెంట్రల్ ఎవరిలో చంపేశారు, దయ్యం తిరుగుతున్నాడు అంటారు. ఆడేనా ఇంకెవరన్నానా? వాళ్ళేనా ఇంకెవరన్నానా? దీనికి ఒక biblical according to the Bible catch చేయండి. ఒక లైన్ ఉంది. కాలము రాకముందే, దేవుని అనుమతి లేకముందే, అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని రీతిలో హత్య చేయబడిన, ఆత్మహత్య చేసుకున్న వారు ఆత్మలు కొంతకాలం మామూలుగా ఒరిజినల్ ఉన్నాయి కదా దేవతలు దయ్యాలు, వాటితో కలిసి తిరుగుతారు. కానీ ఎల్లకాలం ఉండరు. వాళ్ళు పాతాళ లోకములోనికి వెళ్ళిపోతారు. దేవుడే వారికి స్థలం సిద్ధం చేశాడు. తీర్పు వరకు దేవుడు వారిని అక్కడ బంధించి ఉంచాడు.
కాబట్టి దయ్యాలు అవుతారా అవ్వరా అంటే దయ్యాలు అవుతాయి అవ్వరనేది ఆ చచ్చిన వాళ్ళతో మనకు సంబంధమే లేదు. వాళ్ళు అయ్యినా అవ్వకపోయినా ఈ సాతా అనుచరులు ఉండనే ఉన్నారు. వాడు దయ్యములకు అధిపతి, ఇదన్నమాట. అందుచేత మన భయమే ఒకసారి అనుమానమే, త్వరగా చెప్పండి, పెనుభూతం అన్నారు, అనుమానమే ఆ దారి తీస్తుంది. కాబట్టి దయ్యాలు ఎందుకు దయ్యాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. కానీ చచ్చిన వాళ్ళు దయ్యాలు అవుతారు అనేది మాత్రం దాన్ని భుజానేసుకోవలసిన పని లేదు. ఒకవేళ చచ్చిన వాళ్ళే దయ్యాలు అయితే చంపిన వాడి పేర్లు అవి చెప్పొచ్చుగా, అవునా కాదా? డాక్టర్ గారు ఏదో చేస్తారు, డాక్టరు నీకు తెలీదు, ఈడేమో ముందు పోటు పొడిచాడు, రెండో వాడేమో వెనకాల పొడిచాడు, మధ్యడు మెడకాయ మీద వేసాడు, ఈడేమో డొక్కలో పొడిచాడు, చివరికి ప్రాణం పోయింది ఎట్లాగూ ఏమండి? కాబట్టి మీరు వాళ్ళు ఎన్ని చెప్పొచ్చుగా. ఇక స్టేట్మెంట్ ఎందుకు, దొంగ లెక్కలు ఎందుకు, దొంగ సాక్ష్యాలు ఎందుకు? అలా లేదు, అలా ఆ దమ్ము లేదు. మరి మంత్రశక్తికి దమ్ముందా? మంత్రగాడికి ఉందా? మంత్రగాడికి ఆ దమ్ముంటే చెప్పండి అమ్మా, 10 రూపాయల కాగితాన్ని 100 రూపాయలుగా మార్చి బత్తాకాయలు కొట్టుకాడికి వెళ్ళి, ఏ కొట్టు, బత్తకాయల బస్తాకాయల అమ్మాను కూడా బస్తాకాయలు అంటున్నాడు. ఆడేసుకొచ్చిందో బుట్టలో చెప్పేవాడేడి, బస్తాకాయలు కాదు బత్తాయి కాయలు. అవునా? ఒకటి నేను తప్పు చెప్తే చెప్పండి నాకు తర్వాత, మీదే తప్ప. వెళ్ళి టక్కున 10 రూపాయల కాగితాన్ని చెప్పండి టక్కునగా, 100 రూపాయలు 100 రూపాయలు సరిపడ్డ కాయలు ఇవ్వయా తీసుకుంటాడు. కనుక్కు ఏదో కనికట్టంట వెళ్ళిపోతాడు. ఆడు వెళ్ళిపోయినాక ఈ 10 రూపాయలు 100 రూపాయలు ఏమైపోద్ది? అందుకని మంత్రశక్తి చేత సృష్టింపబడినది స్టాండర్డ్ కాదు. దాని పవర్ మనకి ఎంత టైం కనికట్టు కట్టాడు అంతవరకు అలా అనిపిస్తుంది, అలాగో కనిపిస్తారు. దానికి 5 నిమిషాల 10 నిమిషాల్లో ఉంటుంది పవర్, అంతే, తర్వాత మామూలే. అందుకే మంత్రాలకు ఏమి రాలేవో త్వరగా చెప్పండి, చింతకాయలు రాలేవు. ఆ కాసేపు ఆడిస్తాడు, ఏదో పాపం పట్టుకోటు కోసం ఏదో గారడీ చేస్తాడు, వెళ్ళిపోతాడు. దానికి ట్రిక్స్ ఉంటాయి, ఉపయోగిస్తాడు అంతే. కాబట్టి క్రైస్తవుడు మంత్రానికి కూడా భయపడు, తంత్రానికి భయపడు, యంత్రానికి భయపడు. Praise the lord. ఇది విషయం. అందుకని భక్తుడు అంటున్నాడు, లూసిఫర్తో త్రోయబడిన వారు వచ్చిన దేవతలుగా వారు లోకములో చలామణి చెప్పండి అవుతున్నా, నీకు అదిస్తాను ఇదిస్తాను బెదిరించి నమస్కారము తీసుకునే ప్రయత్నము చేసిన వాళ్ళు సర్వాధికారులు కారు కాబట్టి, ముఖ్యంగా దేవునితో సమానులు చెప్పాలి కారు కాబట్టి, దేవా నీవు నా పట్ల చేసిన మేలుల విషయములో దేవతలు ఎదుటనే, దయ్యముల ఎదుటనే, దేవతలుగా కొనియాడబడుచున్న వారి ఎదుటనే నేను నీకు స్తోత్రాలు చెల్లిస్తా. మరి దేవత ఏమని అనుకుంటుందేమో, ఏమన్నా అనుకో, నాకు భయం లేదు. మరి దయ్యాలు ఏమన్నా అనుకుంటే ఏమో, నీకెంత ధైర్యం నా ముందు ఎట్లా ఏమన్నా అనుకోని, అది మనం నిబ్బరాన్ని బట్టి కలుగుద్ది. కాబట్టి వాళ్ళు ఏమన్నా అనుకోని, నీవు దేవుడు కాబట్టి నీకు నేను స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆ ధైర్యం మనకు రావాలి. ఎవరేమనుకోని కొంచెం బైబిల్లోకి వెళ్తే షద్రకు మేషాకు అబేద్నెగో త్వరగా రాజా ఏమన్నారు? మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, రక్షించినా సరి, రక్షించని ఎడల అగ్నిలో పడి కాలి చావనన్నా సస్తాం, కానీ నీకొక సవాల్, నీ రాజ్యానికి ఒక సవాల్, నీ ప్రజలకు ఒక సవాల్, నీ దగ్గర ఉన్న మాంత్రికులకు ఒక సవాల్, నిలబెట్టిన పెద్ద ప్రతిమ ఒక సవాల్. అందరి ముందు మేము చెబుతున్నాము, నువ్వేమన్నా చేసుకో, మేము మొక్కే ప్రసక్తి లేదు. మన ఇంటిలో ఒక పాస్టర్ గారిని అడిగారు, నేనే ఏమన్నా చేసుకోవాయా? హతసాక్షుల మధ్య పుట్టింది క్రిస్టియానిటీ. క్రీస్తు కోసం హతసాక్షులకు ధన్యత అని బైబిల్ చెబుతుంది. మరణానికి భయపడేవాడను ఎందుకు? నా యేసు మరణం జయించి తిరిగి లేచారు. Praise the lord. అందుకే ఇక్కడితో ఇది ఆపుతున్నాను. కొరింథీ పత్రికలో ఉంది, దేవుడున్నాడు, సృష్టి ఉంది, దేవతలు ఉన్నారు, దేవదూతలు ఉన్నారు. దేవుణ్ణి ఏమన్నారు? గాడ్. దేవదూతలు ఏమన్నారు? త్వరగా టైం అయింది, ఏంజిల్స్. మరి దేవతలను ఏమన్నారు? ఐడిల్స్. దయ్యాలను ఏమన్నారు? డీమన్స్ లేక డెవిల్స్ అన్నారు. డెమనాలజీ ఒక సబ్జెక్ట్ నా దగ్గర ఉంది, కాలేజీలో పోతే రెడీ చేశాం. అది అమెరికా నుంచి బిల్లీ గ్రాహం గారి దగ్గర నుంచి వచ్చింది నాకు. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు ఆలోచించండి, నిజ క్రైస్తవుడు ఎవరికి భయపడని అవసరం లేదు. ముఖస్థుతి కోసం నేను చెయ్యను. ఒక మాటలో చెప్పాలంటే ముఖస్థుతి కోసం నేను చేయను, వాళ్ళ మెప్పు కోసం నేను అసత్యం పలకను. దేవునికి మహిమ కలుగునుగాక. మా ఊరు మీరు వస్తారు త్వరలో. ఆ షెడ్డు పూర్తయితే ఓపెనింగ్కి వెళ్తాం. చూదిరి గారు, ప్రైజ్ the lord. ఆ పోతురాజు దిమ్మ ఉంది. వర్షం పడితే అందరూ దాన్ని దాటికి తిరిగి వెళ్తారు. మా ఇల్లు చివర. మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఆ అడుగులు యువతలుగా పడాయి. ఎవర్రా యువతలుగా పడ్డ అడుగులు అంటే జమాయమ్మ గారి ఇంటి వారు. Praise the lord. మేము తిరిగి వెళ్ళేవాళ్ళం కాదండి, తిన్నగా వెళ్ళిపోయేవాళ్ళం. Don't fear anybody. ఎవరు? జమాయమ్మ గారి ఇంటి వారు. ఇప్పుడు అందరూ దేవుడిని నమ్మేశారు. అందరూ దేవుడిని దాదాపు 90%. కాబట్టి ఇది మీరు వాళ్ళు అర్థం చేసుకోండి, ఆలోచించండి. చెప్పేదో ప్రేమతో చెప్పండి, ధైర్యముగా ఉండండి, ముఖస్థుతి చేయకండి, అబద్ధాలు ఆడకండి, మొండిగా నిలబడకండి. నీ దేవుని మహిమ కోసం గట్టిగా చెప్పండి. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. Praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం. ఇటీవల టీవీ పెడుతుంటే, ఈ సెల్ ఫోన్ పెడుతుంటే రక్షణ పొందితే ఆ పాట ఎక్కువ వస్తుంది. మరి ఎవరు వింటున్నారు ఏంటో అర్థం కాదు. నేను ఒక లైన్ పెట్టాను, ఏమంటే పెట్టాను, చివరి శరణం. ఏంటో శరణం?
రక్షించలేని వాటి కొరకు రేయి పగలు తిరుగుటయా, రక్షించలేని వాటి కొరకు రేయి పగలు తిరుగుటయా, తిరిగి తిరిగి దీపలాన్ని, తిరిగి తిరిగి దీపలాన్ని తరుగుట కొరకేగా నీ ఆస్తి ఎంతయును, తరుగుట కొరకేగా నీ ఆస్తి ఎంతయును. రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా, రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా? రక్షణలోని ఆనందం, రక్షణలోని ఆనందం అనుభవించితివా? నీ అనుభవమిదియేనా? అనుభవించితివా? నీ అనుభవమిదియేనా? రక్షణ పొందితివా ప్రియుడా, రక్షణ పొందితివా?
ప్రార్థన. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒక బలమైన వ్యక్తిని గూర్చి, ఆయన తీసుకున్న నిర్ణయమును గూర్చి, ఆయన చేపట్టిన విధానమును బట్టి, ఆయన చూపిన మార్గమును బట్టి ఇప్పుడు ఒక చిన్న సందేశం మీరు మాకిచ్చారు. మీరు మాట్లాడారని నమ్ముచున్నాం. టీవీతో ఎడిట్ చేయబడి లక్షలాది మందికి పంపించబడుతుంది. యూట్యూబ్లో ప్రపంచమంతా చూస్తున్నారు అయ్యా. అలాగే సంఘం కూడా విన్నారు. కాబట్టి సత్యాలు మేము గ్రహించాలి. ప్రభువా మా తండ్రి, నీవు మా పట్ల చేస్తున్న కార్యముల విషయములో నేను మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను హృదయమంతటితో. విశ్వాసులు చక్కగా విన్నారు. పైకి ఒకటి లోపల ఒకటి కాకుండా హృదయమంతటితో నా ప్రాణమా యెహోవాను. అలా వచ్చినప్పుడు భయపడవలదు అని మీరు మాతో మాట్లాడారు. ధైర్యము దయచేయండి. ఎవరి ఎదుట, ఎప్పుడు, రూములోనా, నీ వ్యక్తిగతంగా నీవా, నీ మట్టుకు నీవా చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఒకవేళ దేవతలు ఎదుట నీవు నమ్మిన దేవుణ్ణి గూర్చి స్తుతించవలసి వస్తే, ఒప్పించవలసి వస్తే, పలుకోవలసి వస్తే, నిలబడవలసి వస్తే, ప్రాణము పోయినా పర్వాలేదు. కానీ ఎవరి ముఖస్థుతి కోసము ఏదో చెప్పి తప్పించుకునేవారముగాక మా సమస్త మీకు అంకితము చేసి ధైర్యముగా మాట్లాడగలిగిన, వాస్తవాలు చెప్పగలిగిన శక్తిని మాకు దయచేయండి. సృష్టికి కాదు, సృష్టికర్తకు చెందాలి. సృష్టింపబడిన వాటికి కాదు. ఎవరు సృష్టించారో ఆయనకు దక్కాలి మన స్తుతి, మహిమ, ఘనత. అలాంటి ధైర్య బిడ్డలకు అనుగ్రహించి నడిపించి మహిమ పొందమని ఈ సందేశము నీరు కట్టి ఫలింప చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
దీంట్లో ఒక భాగంగా అపోస్తల కార్యం ఒక చిన్న మాట గుర్తు చేసి మనం కానుక పట్టుకుందాం. అపోస్తల కార్యం 4:12 చదువుదాం. దాని మీద కూడా వాదోపవాదాలు జరుగుతున్నాయి. మొన్న ఒక ఆయన దీని గురించి గట్టిగా చెప్పలేకపోయాడు. అది తప్పు అని మనం గ్రహించాలి. 4:12 నేను చదువుతున్నా చూసుకోండి. ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన ఏ నామమున రక్షణ. ఎంత సవాలండి! మీరు ఇంటికి చదువు ఇవన్నీ కంఠస్థం చేసేయాలి. సందర్భం, యేసు ప్రభు పరలోకానికి వెళ్ళారు. 12 మంది ఉన్నారు, సువార్త ప్రకటిస్తున్నారు. 70 మంది శిష్యులు సువార్త ప్రకటిస్తున్నారు, 1,00,000 మంది విశ్వాసులు ఉన్నారు. మేడగదిలో పరిశుద్ధాత్మ శక్తిని పొందిన తరువాత క్రీస్తు సువార్తను ప్రకటించటం మొదలు పెడితే ఈనాడు ఉన్న యూదులే గుర్తుపెట్టుకోండి, అన్యులకు అర్థం అవ్వట్లేదు. యూదులే నమ్మలేదు, నువ్వేంటి నమ్ముతున్నావు అన్నారు. ఇప్పటికీ నమ్మలేదు వాళ్ళు, కోట్ల మంది ఉన్నారు. అది అన్యజనాంగానికి ఇచ్చినటువంటి అవకాశం అండి అది. Praise the lord, hallelujah. ఏంటయ్యా మీరు అంటే అపోస్తలులు అన్నారు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, అందరికీ చేతులు చాచి రమ్మని పిలుస్తు, అందరికీ మీరు వెళ్ళి చెప్పండి, నా నామాన్ని ప్రకటించండి యేసయ్య చెప్పాడయ్యా. మేము ప్రకటిస్తున్నామంటే వాళ్ళు అన్నారు, మా వీధుల్లో ప్రకటించొద్దు, మేము యెహోవాని నమ్ముతాం. రోమీయులు అంటారు, మా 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 జోలికి రాజ్యం మాది, మేము బలానికే మొక్కుతాం. ఇంకా రకరకాల ఎఫెసీలు అర్తెమికి మొక్కుతాం, కొరింథీలు కామదేవతకు మొక్కుతారు. అబ్రహాం కుటుంబం దేవుడి పిలుపు లేకముందు వారు కూడా దేవుడి దానికి మొక్కారు. మొన్న మధ్యన ఏదో చదివాను నేను, ముస్లింలు కూడా ఖురాన్ బయలుపడక ముందు వారి పూర్వీకులు కూడా అడవుల్లో దేనికి పడి దానికి మొక్కారు. హిందువులు కూడా అంతే. కాలం సంపూర్ణమైనప్పుడు వ్యక్తిని దేవుడు పంపాడు, ఆయనే ప్రభు అయిన యేసు. ఆయన రాకపోతే రక్షణ ఎవడిష్టం వాడిది, అందరూ నరకానికి పోతారు, పరలోకంలో ఎవడు రాడు. ఆయన మాట నిలబెట్టుకున్నాడు, వచ్చాడు, చేయవలసింది చేశాడు, చెప్పవలసింది చెప్పారు, చెప్పించవలసింది చెప్పిస్తున్నారు. హల్లెలూయా. ఈలో మత నాయకులు వచ్చి సేవకులు పిలిచి చంపేస్తాం, జైలు పెడతాం, ఏదో చేస్తామన్నారు. అప్పుడు వాళ్ళు దేవుణ్ణి బెదిరించారు. ఎవరికి బెదరకుండా బయటకు వచ్చి వాళ్ళు మళ్ళా చెప్తారు. నేను చదువుతాను, ఒక్కసారి చూసుకోండి. 4:12 అపోస్తల కార్యములు.
ఎవని వలనను రక్షణ. దీంట్లో ఎంతమంది ఉన్నారు? ఇది సందేశం కాదు, చిన్న హెచ్చరిక. ఎవరి వలనను రక్షణ రాదు అంటే ఎంత ఇతర నామాలు ఉన్నాయి. మేము రక్షిస్తాం, మేము రక్షిస్తాం, మేము రక్షిస్తాం అనేవాళ్ళు ఉన్నారు. కానీ సేవకులు అంటున్నారు, క్రైస్తవ బోధకులు, వారి వలన కాదు. గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ నామముననే అంటే ఏ నామం? త్వరగా అందరూ చెప్పండి. ఏసు నామానండి అందరూ ధైర్యంగా చెప్పండి. ఇంకోసారి చెప్పండి. వన్స్ అగైన్ గట్టిగా చెప్పండి. గుర్తుపెట్టుకోండి. ఈ నామముననగా యేసు నామమునే. ఏముందంట? రక్షణ పొందవలెను, ఏరియా మార్గం లేదు. కానీ ఎక్కడి నుంచి కొట్టుకొచ్చాడు చూడు పాస్టర్ గారు, ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఎవరిని ఏమన్నా తిట్టలేదు, కొట్టలేదు, లేదు, పొందలేము. మనం వల్ల లేదు, మన వల్ల కాదు. We can't save, రక్షణ పొందలేము. ఈ నామములోనే రక్షణ అని చెప్పారు. Praise the lord. అందుకు వాళ్ళు ప్రాణాలే పెట్టారు, చెరసాలకు వెళ్ళారు. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం ప్రకారంగా ఇళ్ళు అమ్మేశారు, వాకిళ్ళు అమ్మేశారు, స్థలాలు అమ్మేశారు, పొలాలు అమ్మేశారు, భార్య భర్తలు విడిపోయారు, బిడ్డలు వదిలేశారు, రంపములతో కోయబడ్డారు, గొడ్డలతో నరకబడ్డారు, కొలుములు పెట్టి గిళ్ళు త్రోసివేయబడ్డారు. ఏది పోయినా ఏది ఉన్నా సరే వాళ్ళు ఒకటే నమ్మారు, ఈ నామములోని రక్షణ, ఈ నామంలో రక్షణ లేదు. ఇందాక మన వాళ్ళు ఎంత చక్కగా పాడారు పాట, అవసరమాయనులే, ఎంత రుచిగా ఉందో. ఓకే, అవసరం అంతే, నెసెసిటీ అంటాం. నెసెసిటీ, నెససరీ, అవసరం. 100% ఆయన రక్తం, ఆయన నామం, ఆయన శిలువ మరణ పునరుత్థానములు అవసరం. అది తప్ప ఏదే అవకాశం మనకు లేదా. ఆ ధైర్యం మనకు దేవుడు దయచేయను గాక. తండ్రి, మేము ఈ మాటలు నీరు కట్టి ఫలింపజేసి మహిమ పొందుమని దీవించుమని, ఎక్కడ మాట్లాడవలసి వచ్చిన ధైర్యం మాకు అనుగ్రహించుమని. Give us courage and braveliness. పిరికివాడు దేవుని రాజ్యానికి వారసులు కారు అన్నాము తండ్రి. మోమాటం కోసం, ముఖమాటం కోసం అది ఇది కలిపి చెరిపే వారిని కూడా ఖచ్చితంగా నిలబడే శక్తిని మాకు దయచేయండి. అట్ the same time దూషించు వారముగాక ప్రేమించే తత్వాన్ని కూడా మాకు దయచేయండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.